హరే కృష్ణ. మందిరం ఎదురుగా ఉట్టి కార్యక్రమం జరుగుతుంది. భక్తులు ఎవరైనా పాల్గొనాలనుకున్న వారు రండి.
గోపిక లేదా? గోపిక లేదు. గోపిక పడకత్తాను.
చిన్న బాబు.
అట్లా అట్లా నాకు ఫోటో ఫోటో.
జన్మఅష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అనంతపురం ఇస్కాన్ తరపున. ఈరోజు దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవంతుడు ఈ దరిద్రుపై అవతరించిన రోజు. ఇస్కాన్ ప్రపంచవ్యాప్తంగా ఎనభై దేశాల్లో ఎనిమిది వందల నగరాల్లో శ్రీకృష్ణ జన్మఅష్టమి మహోత్సవం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. సో మానవాళందరికీ కూడా గీతను బోధించి గీతాచార్యుడిగా, జగద్గురువుగా శ్రీకృష్ణ భగవంతుడు అందరికీ ప్రసిద్ధి.
మరి గట్టిగా చెప్తాను,
సో మానవ జన్మ తీసుకున్న తర్వాత ఈ జన్మ, మృత్యు, జరా, వ్యాధి అనే దుఃఖ దుఃఖాల నుంచి ఏ విధంగా బయటపడాలనే సత్యాన్ని భగవద్గీత ద్వారా భగవంతుడు మనకి తెలియజేయడం జరిగింది. సో భగవాన్ అంటే షడైశ్వర్య సమగ్రస్య అంటే పరాశర మహర్షి, వేదవ్యాసుడు తండ్రి అయినటువంటి పరాశర మహర్షి సంపూర్ణ శక్తివంతుడు, సంపూర్ణ శక్తివంతుడు, సంపూర్ణ ఐశ్వర్యవంతుడు, సంపూర్ణ బలవంతుడు, సంపూర్ణ వైరాగ్యవంతుడు, సంపూర్ణ సౌందర్యవంతుడు, సంపూర్ణ జ్ఞానవంతుడు అని చెప్పి. సో ఈ ఆరు గుణాలు ఎవరి దగ్గర అయితే సంపూర్ణంగా ఉన్నాయో వాళ్ళు మనం భగవంతుడిగా గుర్తించవచ్చు అని చెప్పి శాస్త్ర ప్రమాణం. సో శ్రీకృష్ణ భగవంతుడి యొక్క జీవితాన్ని మనం ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఆయన జన్మతః జన్మించినప్పుడే పోతన లాంటి గొప్ప గొప్ప దుష్ట శక్తులను సంహరించి తాను జన్మతః శక్తివంతుడు అని చెప్పి నిరూపించుకోవడం జరిగింది.
గట్టిగా చెప్తాను నేను.
అదేవిధంగా ఆయన సంపూర్ణమైనటువంటి సౌందర్యవంతుడు. ఆయన సౌందర్యం ఎటువంటిదంటే సృష్టిలో సర్వ మానవాళి కాకుండా సమస్త జీవరాశి కూడా ఆయన సౌందర్యానికి ఆకర్షితులు అవుతూ ఉండేవారు. అదే సంపూర్ణమైనటువంటి ఐశ్వర్యవంతుడు. ఆయనకు ద్వారకలో ఎనభై నాలుగు నూట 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 ఎనిమిది మంది పట్టపురాణులు ఉన్నప్పుడు వాళ్ళందరికీ కూడా నూట ఎనిమిది రాజ ప్రాసాదాలు ఆయన కట్టించి ఇవ్వడం జరిగింది. అట్లాగే శ్రీకృష్ణుడికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల నూట ఎనిమిది మందికి కూడా ఇటువంటి రాజప్రసాదాలైనా కట్టించడం జరిగింది. అదేవిధంగా ఆయన సంపూర్ణమైన జ్ఞానవంతులు. ఆయన తెలియజేసినటువంటి గీతా జ్ఞానాన్ని అనాది కాలంగా ఎప్పటికీ కూడా యోగులు జ్ఞానులు కూడా పూర్తిగా అర్థం కాలేని స్థితిలో ఉన్నారు. అదేవిధంగా ఆయన సంపూర్ణమైన వైరాగ్యవంతుడు. సో ఈ సృష్టి అంతా ఆయనదే అయినప్పటికీ కూడా ఎవరి మీద ఆయన పెత్తనం చేయరు. సో ఈ విధంగా మనం ఈ ఆరు గుణాలు ఎవరిలో ఉంటాయో వాళ్ళని భగవంతుడిగా గుర్తించవచ్చని శాస్త్రం చెప్తూ, సో భగవంతుడు ఈ ఆరు కార్యాలని చూపించి తను భగవంతుని అని నిరూపించడం జరిగింది. మీరు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దైవ గ్రంథాలను పరిశీలించినట్లయితే, మీరు బైబిల్ పరిశీలించినట్లయితే అందులో జీసస్ నేను దేవుడి కుమారుణ్ణి అంటాడు, కానీ దేవుణ్ణి అన్నాడు. అట్లాగే ఖురాన్లో మహమ్మద్ ప్రాఫిట్ నేను దేవుని దూతని అంటాడు, కానీ భగవద్గీతలో కృష్ణుడు మాత్రం నేను భగవంతుని అని చెప్పి నిరూపిస్తాడు. సో దానికి అర్జునుడు, నువ్వు భగవంతుడు అయితే ఎలా అయ్యావు, నేను నీతో పాటు ఆటలాడుకున్నాను, నీతో పాటు వెటకారాలు ఆడుకున్నాం, మనం కలిసి తిన్నాం, కలిసి భోజనం చేసాం, కలిసి తిరిగామని చెప్తే భగవంతుడు ఆయనకి విశ్వరూపాన్ని చూపించడం జరుగుతుంది. సో ఆ విశ్వరూప దర్శనం అర్జునుడు తన ఈ భౌతిక నేత్రాలతో దర్శించలేకపోతే ఆధ్యాత్మిక నేత్రాలు ఇవ్వడం జరుగుతుంది. కానీ అర్జునుడు చాలా తెలివైనటువంటి నేస్తం. సో నువ్వు భగవంతుడు అయితే నీ చతుర్భుజ నారాయణ రూపాన్ని కూడా నాకు చూపించు అన్నప్పుడు ఆయన నారాయణ రూపాన్ని కూడా చూపించడం జరుగుతుంది. అగరక నీ సహజసిద్ధమైనటువంటి శ్యామసుందర రూపాన్ని చూపించు అన్నప్పుడు విబాహుగా శ్రీకృష్ణ భగవంతుడిగా ఆయన చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి భగవంతుడి యొక్క స్థితిని ఆయన నిరూపించి ఏ విధంగా ఆయన చేరాలో ఆయన జ్ఞానాన్ని కూడా మనకు ప్రసాదించాడు. సో గీతా జయంతి సందర్భంగా ఈ రోజు మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గీతాచార్యుడు తెలియజేసినటువంటి భగవద్గీతని చదివి ఆచరించి తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
మీ పేరు స్వామి?
మరి నా పేరు దామోదర్ గౌరంగదాస్.
అవునా, thank you Swami. Start madam.
నమస్కారం అండి. నేను ఓం సంగీత నృత్య శిక్షణ సంస్థ రన్ చేస్తూ ఉన్నాను. నా పేరు దేవరకొండ కౌసల్య. ఈ కోవిడ్ నిబంధనల్లో ఈ కృష్ణాష్టమి జరుపుకుంటామా లేదా అనే ఒక భయం అయితే ఉండేది. కానీ ఇంతమంది సహకారంతో పిల్లలే కాదు వాళ్ళ పేరెంట్స్ తో సహా ఇక్కడ వచ్చి ఇంత మంచిగా ఇంత మాకు అవకాశం వస్తుందని అనుకోలేదు. ఇక్కడ అనంతపూర్ ఇస్కాన్ టెంపుల్లో మాకు మంచి అవకాశం దొరికింది. దామోదర్ అన్నయ్య అయితేనేమి, ప్రభు అన్నయ్య అయితేనేమి, ఇలా చలపతి అన్న కానీ, బిఎస్ఎన్ఎల్ నాగరాజు సార్ అయితేనేమి, ప్రతి ఒక్కరూ మా అందరికీ సహకారంతోనే వాళ్ళందరూ సహకరించింటేనే ఇంత ఘనంగా జరుపుకున్నాము. మార్నింగ్ నుంచి ఏదో ఒక గంట అర్ధ గంట దొరుకుతుంది అనుకున్నాం, కానీ పొద్దుటి నుంచి ఇప్పటి వరకు టైం ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు. నేనేమంటున్నానంటే మనోధైర్యంతో చేసేదానికి దైవం కూడా కలిసి వస్తుంది. కాబట్టి భగవన్నామ స్మరణ మరవకండి. ఆ కోలాటం కానీ నృత్యం కానీ మనం చేస్తున్న ఈ భగవద్గీతలే మనకు శ్రీరామ రక్ష. అందుకే మనం ఇలా ఇంత ధైర్యంగా చేయగలుగుతున్నాం. కోవిడ్ నిబంధనలు తీసుకోండి తప్పకుండా. మనం ఇలా మన సాంప్రదాయాలను, సంస్కృతిని మరవద్దండి. దయచేసి అందరూ ముందుకు రండి, కోవిడ్ నిబంధనలు తీసుకోండి. దైవమే మనకు సహకరిస్తుంది, మనోధైర్యమే మనకు ధైర్యాన్ని ఇస్తుంది. మంచి సంకల్పంతో ఏది చేసినా ఆ కృష్ణ భగవాను అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఈ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై
కృష్ణ భగవాన్.
కృష్ణ భగవాన్.
ధన్యవాదాలు అక్క.
Okay.
అందరికీ నమస్కారం. మా గురువు గారు కౌసల్య మేడం గారు.
గట్టిగా, ఎందుకంటే అక్కడ వాయిస్ రావాలి.
అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మా గురువు గారు కౌసల్య మేడం గారు, మేడం గారికి పాదాభివందనాలు. ఈరోజు అందరం సంతోషంగా కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాము.
మీ మేడం ట్రైనింగ్ నేర్పిస్తుందమ్మా
ఫ్రీగా నేర్పిస్తుంది.
ఫ్రీగా? ఎంతమంది ఉన్నారు మీ యూనిట్లో?
ట్వంటీ ఫైవ్ మెంబర్స్
అంటే ఎన్ని రోజులు సాధన చేశారు దీని గురించి మీరు ఈ కోలాటంలో?
త్రీ మంత్స్ చేసాం.
ఓకే అమ్మా.
కృతజ్ఞ.
మీరే లేదు, ఇంకొకటి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉమారాణి. నేను కూడా ఈ కోలాటంలో మేడం గారి శిష్యురాలిని, కౌసల్య మేడం గారు. ఈ నేను కూడా మూడు నెలల నుంచి ఈ కోలాటం నేర్చుకుంటున్నానండి. యాక్చువల్గా నేను బిఎస్ఎన్ఎల్లో వర్క్ చేసి రిటైర్ అయ్యాను. అయినా మేడం ఇచ్చిన ప్రోత్సాహంతో నేర్చుకుంటున్నాను. మేడం అందరికీ బాగా ఫ్రీగా ఫ్రీగానే చెప్పిస్తున్నారు. పెద్దవాళ్ళకంతా ఫ్రీగా చెప్పిస్తారు. ఎవరు వచ్చినా ఫ్రీగా చెప్పిస్తారు. రమ్మని ఎంకరేజ్ చేస్తున్నారు అందరినీ. మేము కూడా మేడం మాట విని అందరూ వచ్చి నేర్చుకుంటున్నాము. బాగా నిదానంగా బాగా మాకు అర్థమయ్యేలా చెప్పిస్తున్నారు. కాబట్టి ఈ కోవిడ్ నిబంధనలన్నీ పాటిస్తూ మేము కూడా ధైర్యంగా వచ్చి ఇక్కడ చేస్తున్నాము. మేము కాబట్టి అంటే దేవుడి కార్యం కాబట్టి ఆయన కూడా మాకు సహకరిస్తారని నమ్మకంతో మేమంతా వచ్చాము. కోవిడ్ ఉన్నా కూడా పిల్లల్ని కూడా అందరినీ పిలుచుకుని.
మీకు ఏజ్ ఎంత మేడం?
నాకు సిక్స్టీ టూ అండి, సిక్స్టీ టూ క్రాస్ అండి.
సిక్స్టీ టూ. మీకు సహకరిస్తుందా ఇట్లా? Very good.
చేస్తున్నానండి.
అంతా భగవాన్ అనుగ్రహం.
భగవంతుడి ఆశీర్వాదము, తర్వాత మేడం యొక్క ప్రోత్సాహం అండి.
Thank you madam. మీ పేరు?
ఎందుకు నేర్చుకోకూడదు, ఏజ్తో ఏం పని లేదు మేడం, దీనికి ఎవరైనా నేర్చుకోవచ్చు, ఒక ఎక్సర్సైజ్ లాగా అంతే. దేవుడి దేవుడి సేవ ఇది.
Okay, thank you madam.
Thanks అండి.
Thank you.